ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకోబోయే ఉపాయం, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నా, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు అవుతూ ఉన్నా, ఎంత కష్టపడి పనిచేసినా సరైన టయానికి ధనం చేతికి రాకపోయినా, మాకు ఆ ఇల్లు వాస్తురీత్యా కలిసి రావడం లేదు, ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇబ్బంది పడుతున్నాము అని అనుకుంటూ ఉన్నవారైనా, అలాగే ఏదో తాంత్రిక మాంత్రిక ప్రయోగాల నుంచి ఇబ్బంది పడుతున్నాము, ఆ ఇబ్బందుల నుంచి బయటపడాలి అని ఖర్చు పెట్టేసుకొని ఇప్పటి వరకు కూడా చాలా డబ్బులు ఖర్చు పెట్టి పనులు అవ్వలేదు అని బాధపడుతూ ఉన్నా ఇప్పుడు చెప్పే ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయం ధన సంపాదనకి ఉపయోగపడుతుంది, అలాగే అనారోగ్య సమస్యల నుంచి బయటపడేయడానికి ఉపయోగపడుతుంది. మన మీద ఏదన్నా పూర్వకర్మల్లో నెగటివ్ ఎనర్జీ ఉండి ఆ దానివల్ల ధనం అనేది చేతిలోకి రాకపోయినా, అంటే వచ్చిన ధనం ఖర్చు అయిపోతూ, అంటే అనవసరంగా వేరే వేరే వాటి ఖర్చు అయిపోతూ ఉన్నా ఈ ఉపాయం చేసుకోవచ్చు. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. దీనికి మాత్రం కంపల్సరీగా ఉండవలసిన నియమం ఏంటంటే నెలసరి టైం మాత్రం చేయమాకండి. ఎవరన్నా మరణించి ఉంటే చేయమాకండి, అలాగే మైలు ఉంటే చేయమాకండి. చాలామంది అడుగుతున్నారు చాలా అంటే వీడియోస్లో, మా మామగారు చనిపోయారండి, ఆరు నెలలు అయ్యింది. నేను మీకు ఒకటే మాట చెప్తున్నాను, ఏదైనా నియమాలు ఉన్నప్పుడు వీడియోలో దాని గురించి వివరంగా వివరిస్తాను. ఏది చెప్పకపోతే ఎలాంటి నియమము లేదని అర్థం. మీ అందరికి మీరు అనుమానం ఉండి వంద క్వశ్చన్లు వేసినా మీకు సమాధానం రాదు. ఎందుకంటే మీరు పూర్తిగా వీడియో చూడలేదని అర్థం. ఎందుకంటే చిన్న చిన్న విషయాలను కూడా తాంత్రిక విషయాల్లో చాలా జాగ్రత్తగా చెప్పడం జరుగుతుంది. మీరు దాన్ని అతిగా తీసుకుంటే ప్రమాదం మీకు కానీ మాకు కాదు. కారణం ఏంటంటే చెప్పినది కాకుండా మీ ఇష్టం వచ్చినవి మీరు చేస్తే ఫలితాలు అనేవి రావు. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నన్ను రోజు అంటే అడిగిన వారే మళ్ళీ మళ్ళీ అడుగుతూ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. నేను వారికి రిప్లై కూడా ఇస్తూ ఉంటాను. బాగా గుర్తుంచుకోండి, ఎన్నో వీడియోస్ చేశాను, దాంట్లో మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. నాకు సమస్య మీరు అనుకుంటున్నారు, నాకు అంటే మీకు, నాకు ఆ సమస్య ఈ సమస్య అన్ని రకాల సమస్యల మీద వీడియోలు ఉన్నాయి. ప్రయత్నం చేయండి, మనస్ఫూర్తిగా చేస్తే ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. పై పైన చేస్తే ఫలితాల గురించి ఆలోచించడం మానేయండి. అయిన వారు మాకు ఫలితం వచ్చిందని కామెంట్ పెట్టేవారు ఉన్నారు, మాకు రాలేదని పెట్టేవారు ఉన్నారు. ఎందుకంటే కొంతమందికి అవుతాయి, కొంతమందికి అవ్వవు. అవనప్పుడు ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయాలి, లేదా దాన్ని వదిలేసి వేరేది చేయాలి. అప్పటికీ కాకపోతే అసలు ఇలాంటి ప్రయత్నాలు చేయటం మానేసి మీరు ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నిత్యము మీరు భగవత్ అంటే భగవంతుడిని ధ్యానంలో ఉండాలని అర్థం. ఏది చేసినా కలిసి రావడం లేదు మాకు అనుకునేవారు, ఏ చిన్న ఉపాయం చేసినా కలిసి రావడం లేదు అనుకునేవారు నిత్యం భగవద్ధ్యానంలో ఉండండి, అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. ఇప్పుడు ఈ ఉపాయం అనారోగ్య సమస్యలతో ఉన్న వారి గురించి చెప్పుకుంటున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. దీనికి కర్పూరం కావాలి. ముద్ద కర్పూరం కానీ పచ్చ కర్పూరం కానీ మనం నిత్య మనం రోజు వాడుకునే కర్పూర బిళ్ళని సరిపోతుంది. మీకు ఇంట్లో ఈ ఉపాయాన్ని ఆదివారం నాడు చేయాలి. ఇది ఎవరు అంటే కుటుంబ సభ్యులు ఎవరికి ఎవరైనా చేయవచ్చు. ఒక ఏడు మిరియాలు తీసుకోండి, నల్ల మిరియాలు తీసుకోండి, ఏడు తీసుకోండి. తీసుకొని మీరు ఎవరైతే దీర్ఘంగా అంటే ఇక అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు, తగ్గడం లేదు, డాక్టర్లు కూడా ఏమీ లేదంటున్నారు, ఏదో గాలి పట్టుకుంది పీడ అనుకునేవారు ఈ ఉపాయం చేయవచ్చు. ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో చిన్నపిల్లలైతే పెద్దవాళ్ళు దిష్టి తీయవచ్చు. ఈ ఏడు ఇలా చేత్తో పట్టుకుని మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మిరియాలు ఇలా చేత్తో పట్టుకోండి. మీ ఇంటి బయట వచ్చి మామూలుగా ఏంటంటే ఇంట్లో పోర్టుకో కానీ అపార్ట్మెంట్లో ఉన్నా సరే మీ ఇంటి బయట భాగంలో హాల్లో అయినా సరే, అంటే ఇంటి లోపల మామూలు కిచెన్లోనో దేవతా మందిరంలో కాకుండా హాల్లోనూ మీ పోర్టుకోను లేకపోతే వరండాలు ఉంటాయి కదా అక్కడైనా సరే వచ్చి మీరు ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో వారి తల చుట్టూత మీరు మనిషి అనుకోండి, ఇలా ఏడు సార్లు ఎడం వైపు నుంచి కుడి వైపుకి తిప్పండి, తల చుట్టూ తిప్పండి. ఎవరికి వారు కూడా తిప్పుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ ఉపాయాన్ని తిప్పిన తర్వాత ఏడు సార్లు తిప్పి మీరు ఇంటి బయటకు వచ్చేసి ఇంటి బయట నిలబడి, అంటే మీరు ఇంటి బయట అంటే అపార్ట్మెంట్లో ఉన్న వారికి ఇలా అని మీరు అనుకోవచ్చు. మీరు పోర్టుకోలోకి రండి, పేవ్మెంట్లోకి రండి, లేదా బయట మీరు మీ గుమ్మం ఇంట్లో కాకుండా బయట పక్కన ఎటు పక్కనైనా సరే నాలుగు మిరియాలని నాలుగు దిక్కులు పారవేయండి. ఇప్పుడు ఇది అనుకోండి, మీరు నిలబడ్డారు, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు దిక్కులు విసిరేశారు, చేతిలో మూడు మిగిలాయి. నాలుగు దిక్కులు నాలుగు అయిపోయిన తర్వాత ఈ మూడు మిరియాలని మీరు ఏం చేస్తారంటే ఒక కర్పూరం, ఇలా కర్పూరం బిళ్ళ పెట్టండి.
చక్కగా వీటిని ఇలా పెట్టి వెలిగించండి. వెలిగించి ఈ పౌడర్ని ఏం చేస్తారంటే మీ ఇంటికి దక్షిణం వైపు, మీరు ఏదైతే ఉంటున్నారో దానికి దక్షిణం వైపు ఆ అటు పక్క దక్షిణ దిక్కుకి మీ ఇంట్లో కాకుండా బయట పక్కన ఈ బూడిదని ఏదైతే కాలిపోయిన తర్వాత బూడిద వస్తుంది కదా, ఆ బూడిదని దక్షిణం వైపు పారవేయండి. దక్షిణం వైపు మీ మీరున్న ఇంటికి దక్షిణ వైపుకి పారవేయండి. అంటే అది ఉఫ్ఫను వెళ్ళిపోతుంది. ఇలా ఎప్పుడు చేయాలంటే ప్రతి ఆదివారం నాడు ఇది సాయంత్రం పూట చేసుకోవాలి. మీరు ఇలా ప్రతి ఆదివారం మీ ఇంట్లో అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వారికి ఈ ఉపాయాన్ని చేయండి. ఖచ్చితంగా వారు బయటపడతారు, అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. ఇది ఎన్ని రోజులు చేయాలని అనుమానం వస్తుంది. మీ ఓపిక, అనారోగ్యంగా ఉన్నప్పుడల్లా చేసుకుంటూ ఉండొచ్చు. తగ్గిపోయింది అనుకోండి మానేయచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే ఇప్పుడు మనం మన అసలు జేబులో డబ్బులు నిలబడటం లేదు, ఇంట్లో డబ్బులు నిలబడటం లేదు, ఏం చేయాలి? ఇలా ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. ఈ క్లాత్ తీసుకొని మీరు చక్కగా హ్యాండ్ బ్యాగ్లో కానీ, అంతకుముందు కూడా చెప్పాను, మీ బీరువాలో కానీ, ఇలా డబ్బులు ఎక్కడ దాస్తారో అక్కడ ఈ పచ్చకర్పూరాన్ని కానీ, కర్పూరాన్ని, ముద్ద కర్పూరాన్ని కానీ వాడండి. పచ్చకర్పూరం వాడితే చాలా శ్రేష్టం, ఖర్చు ఎక్కువ కాబట్టి ముద్ద కర్పూరాన్ని వాడుకోవచ్చు. ఇలా కొంచెం కర్పూరాన్ని వేసి మీరు డబ్బులు వ్యాపారం చేసేవారైతే లాకర్లో పెట్టుకోండి, ఇంట్లో బీరువాలు ఉంటే బీరువాలో పెట్టుకోండి, స్టీల్ డబ్బాలు పెడదామంటే స్టీల్ డబ్బాలు ఇలా కొత్తటి ఎర్ర క్లాత్ ఎర్రటి క్లాత్లో పెట్టి ఇది చక్కగా మూటగా కట్టి మీరు పెట్టుకోండి. మీకు ఏమవుతుందంటే, మీకు ఇంకో విచిత్రం ఏంటంటే కొంచెం చిన్నదైనా సరే పర్సులో కూడా పెట్టుకోవచ్చు. ఇది ఆరోగ్యపరంగా కూడా ఉపయోగపడుతుంది, అనారోగ్య సమస్యల నుంచి దూరం చేస్తుంది, అలాగే లక్ష్మీదేవిని ధనాన్ని ఆకర్షిస్తుంది. పచ్చకర్పూరం కూడా సుగంధ ద్రవ్యాల్లో ఒక పదార్థం. దేవతా ప్రసాదాల్లో మనం ఆహార పదార్థాల్లో పచ్చకర్పూరాన్ని వాడుతూ ఉంటాం. అలాగే మీరు బీరువాలో పెట్టిన, లాకర్లో పెట్టిన ఇలా మూటగా కట్టి ఎర్రటి క్లాత్లో పెట్టాలి. ఎరుపు కుజుడికి సంకేతం, కర్పూరం శుక్రుడికి సంకేతం. ధనాకర్షణ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎటువంటి అడ్డంకులున్నా తొలగిపోయి మీకు ధనం వస్తూనే ఉంటుంది. చాలా చేశామండి ఇలాంటివన్నీ, ఏది అవ్వలేదండి. చేస్తూనే ఉండండి. సంవత్సరాలు సంవత్సరాలు తపస్సు చేస్తేనే భగవంతుడు దిగి వచ్చి వరాలు ఇస్తాడు. గంటకి రెండు గంటలకు భగవంతుడు రాడు. ఇది సినిమా కాదు, ఇది మన జీవితం. నమ్మి పరిపూర్ణమైన మన మీద మన నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే ఇలాంటి ఫలితాలు వస్తాయి. అసలు నమ్మకం లేని వారు ఇలాంటి వాటిని చూడవద్దని చెప్తూ ఉంటాను నేను. ఎందుకంటే పదార్థంలో ఉన్న శక్తే మనకు తెలియదు, మనకి చాలా కామెడీగా ఉంటాయి.
అద్భుతాలని, ఆరోగ్యాన్ని, ఆరోగ్యంగా ఉంటే అద్భుతాలు చూడగలం. అసలు మన మనసే సరిగ్గా లేదు, మన ఆరోగ్యం బాగోనప్పుడు మన ఆలోచన విధానం బాగోదు. అందుకే మన మన పూర్వీకులు అంటుంటారు ఆరోగ్యం మహాభాగ్యం అని. కాబట్టి ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. పచ్చకర్పూరం ఓపిక లేకపోతే మామూలు ముద్ద కర్పూరం కానీ కర్పూరం బిళ్ళలైనా ట్రై చేయండి. పచ్చకర్పూరం ఎందుకంటే ఇది ఒరిజినల్ అంటారు. కారణం ఏంటంటే మిగతావి తయారు చేస్తారు. ఇది చెట్టు నుంచి చక్కని ఆ చెట్టు చెక్కని నానబెట్టి దాన్ని నుంచి తీస్తారు. కాస్ట్ అందుకే ఎక్కువ ఉంటుంది. ఒరిజినల్ వాడితే ఫలితాలు కూడా అద్భుతంగా ఉంటాయి. మీకు రాబోయే రోజుల్లో మరిన్ని అద్భుతమైన చిన్న చిన్న ఉపాయాలు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేశాను కదా, మీరు ఆచరించగలిగేదాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. నేను వీడియోలో చెప్తూ ఉంటాను ఏమనంటే, మీరు చేసే వీడియోల్లో ఏదైనా సరే ఒక వీడియో చేస్తూ రెండో వీడియో చేయకూడదు అని చెప్పినప్పుడు మాత్రం చేయమాకండి. అలా చెప్పలేదు, ఎలాంటి నియమాలు లేవు చెప్పలేదు అంటే ఆ వీడియోలో ఆ ఉపాయానికి ఎటువంటి నియమాలు లేవని అర్థం. ఆహార నియమాలు కావచ్చు, మిగతావి కావచ్చు. ఇది పూర్తిగా చూసినప్పుడే అర్థమవుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.